హలో అండి, నా ఛానల్ అయితే ఎవరైతే ఇంతవరకు మంచిగా ఆదరించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారో చాలా అందరికీ thanks. అదేవిధంగా చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే మా అమ్మ అయితే నవంబర్ ఫోర్టీన్త్ చనిపోవడం జరిగింది. అందుకు కారణంగా సెవెంత్ డే రోజు, అంటే చనిపోయిన తర్వాత సెవెంత్ డే రోజు ఈ స్వేరో పలకరింపు అనేసి ఒక ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశారు అరేంజ్ చేశారు. సో ఇంకా అక్కడికి ఆర్ఎస్ ప్రవీణ్ సార్, ఇంకా దయాకర్ సార్, ఇంకా కొంతమంది ఆ పార్టీ నాయకులు కూడా వచ్చి ఈ విధంగా మమ్మల్ని ఓదార్చడం అయితే జరిగింది, పరామర్శించారు.
మంగళం. స్వేరో స్వేరో జగరత్న సాహెబు బిడ్డలం, బాధ్యత వీడని సాహసులం, సబ్బా మంగళం.
హలో హలో
స్వేరో స్వేరో జంబూదీపై నేల చరితలు వెళ్ళి విరిసేలా, జాతి నీతి గౌరవము జగమున నిలిపేము. పూలే కలల పంట కష్టించైనా పండిస్తాం, ఆత్మ గౌరవదారుల్లో అడుగులు వేసేము. పొందినదేదైనా తిరిగి చెల్లిస్తాం, మోసగించము. స్వేరో స్వేరో ఎదురొచ్చే గాలులు ఎన్ని వీచినా ఆశను కోల్పోము. స్వేరో స్వేరో మహనీయుల త్యాగాలు తల ఎత్తి చూసేలా, సావిత్రిబాయి బాటల్లో ముందుకు సాగేము. నాలుగు వేల ఏళ్ళ నాగరికతకు వారసులం, చీకటి చీల్చేము. ఆకాశం హద్దుగా అవనిని గెలిచేము, జై భీము తెలిపేము. స్వేరో స్వేరో రేపటి భారతము పులకించి మురవంగా దేశాన్నేలేము. స్వేరో స్వేరో.
గారికి మరియు రాష్ట్ర మారపల్లి మనోజ్ రాష్ట్ర ఈసీ మెంబర్ మరియు సుభద్ర శ్యామల గారు. మహిళలు రండి, పైకి రండి మహిళలు. తల్ల వేణుగోపాల్ మరియు రా రాజాబాబు.
అందరికీ జై భీమ్, జై స్వేరోస్. నా పేరు మందా మనోజ్, నేను హన్మకొండ జిల్లా అధ్యక్షుడిని స్వేరో నెట్వర్క్కి. ఈ స్వేరో పలకరింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Swaeroes founder chairman Praveen Kumar sir గారికి, అలాగే వినయన్న గారికి ప్రత్యేకమైన జై భీములు తెలియజేస్తున్నా. మరి ఈ స్వేరో పలకరింపు పెట్టుకోవడానికి, ఈ స్వేరో పలకరింపు అనేది ఎందుకు చేస్తామనేది
అనేది కేవలం చనిపోయిన వాళ్ళు ఇంకా నైన్ డేస్ టెన్ డేస్ ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. Three days, five days, nine days, eleven days. ఈ డేస్లల్లో వాళ్ళ బంధుమిత్రులు అందరూ మద్యం ఇంకా కొన్ని విధాలుగా వాళ్ళని చల్లబరచడానికి తీసుకొస్తారు. కానీ స్వేరోలో.
ఆ జ్ఞా జ్ఞానం లేని కాడ మనము ఇది ప్రతి ఒక్కరూ దీన్ని ప్రజల్లోకి తీసుకుపోయి మనము జ్ఞానంతో జ్ఞానం.
మరొకసారి, ఎందుకంటే మా సార్ మాకు ఏ టాస్క్ ఇచ్చినా నేను కంప్లీట్గా పూర్తి చేసుకుని వస్తాను. ఇంకోటి అన్న, మా వినయన్న కూడా నాకు ఒక టాస్క్ ఇచ్చినప్పుడు విమానం గుర్తున్నప్పుడు నేను హసన్పర్తి మండలంలో మరి అప్పుడు హన్మకొండ కాన్స్టిట్యున్సీ ఉండే, ఎంతో కష్టపడి మేము పనిచేసినాము. ఆ రోజు నేను.
ప్రతి ఒక్కరికి, నాయకులకు, ప్రతి ఒక్క సభ్యుని కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.
Thank you అన్న. ఇప్పుడు తన కుమార్తె స్వరూప గారు.
ఆ సార్ ఆలోచించి ఒక నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి ట్రై చేస్తే రెండు వేల పద్దెనిమిది వరకు నా దళితుల కోసము ఈ త్రి ఈ ద- త్రివిధ దళాల కోసం ఎవరు ఆలోచిస్తారు, నా పిల్లల కోసం నేనే కదా అని ఆలోచించి ఒక రెండు వేల పద్నాలుగు నుంచి ట్రై చేయంగా చేయంగా రెండు వేల పద్దెనిమిదిలో సక్సెస్ అయితే అందులో నా కొడుకున్నాడు మొదటి బ్యాచ్గా. ఇప్పుడు నా సెకండ్ ఇయర్ రుక్మాపూర్, ఆ, కరీంనగర్. ఈ- ఇలాంటి అవకాశాలు కల్పించిన ఈ యొక్క అక్షరమే ఆయుధంగా ఇలాంటి వాటిని మన పిల్లలకి మనం అయిపోయినా కూడా మన నెక్స్ట్ తరానికి ఇవ్వాలని కోరుకుంటూ నిజంగా అమ్మ ఆ యొక్క ఆదరణ ఆ యొక్క స్వేరో పలకరింపుకు వచ్చేసిన one second thank you sir, thank you one and all.
Thank you అక్క. Thank you స్వరూపక్క.
ఆనందం మొదటి అన్న, నేను రెండవ కుమారుని చాతాల రాజబాబు. నా కుమార్తె వచ్చేసి గురుకుల్లో చదివింది. ఇప్పుడు ప్రస్తుతం కోదాడ కిడ్స్ కాలేజీలో బీటెక్ థర్డ్ ఇయర్ చేస్తున్నది. నా కొడుకు ఇంటర్మీడియట్. కూడి వచ్చిన మీ అందరికీ, స్వేరో పలకరింపు కార్యానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను.
Sampet two thousand three and four batch. I know Sadanandam Anna. His brother studied there, Chinta Raju. So I am so thankful to uh, Praveen sir and Vinayanna also. I know Vinayanna through my father and uh, Venanna uh, be, uh, before ten years, fifteen years back. So I thank each and everyone who attended this comfort program. Uh, thank you so much.
సహకార సంఘాలు దయచేసి ఇటువంటి కార్యక్రమాన్ని వాళ్ళను ఇంజెక్ట్ చేయాలి, మోటివేట్ చేయాలని కూడా. ఎందుకంటే సమాజానికి ఉపయోగం, కుటుంబాలకు ఉపయోగం, అన్ని అందరికి కూడా ఉపయోగం. కాబట్టి మరి అటువంటి కార్యక్రమం అతి త్వరలో నేను ఇది మీ కార్యక్రమం చూస్తుంటే నేను అనుకున్నాను. ఆ కార్యక్రమానికి I request Praveen అన్న to attend and motivate our trade union leaders. Thank you.
వేల మంది వచ్చి జై స్వేరో అని నినాదం ఇచ్చి అక్కడ కూడా శిక్షా క్రాంతి, శిక్ష అంటే చదువు, క్రాంతి అంటే విప్లవం, జ్ఞాన విప్లవానికి అక్కడ కూడా ఊపిరి ఊదుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. When an idea, when times come for an idea, nobody can stop it అని ఒక ఇంగ్లీష్లో ఒక ఉందంటే, ఒక ఆలోచనకు సమయం ఆసన్నమైనప్పుడు ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆ ఆలోచన ఆపలేదు. స్వేరోయిజం అలాంటి ఆలోచన. మరి ఇంతకుముందు అన్న ఇంకో ప్రశ్న అడిగిండు, మరి తాగుడు బంద్ అంటే ఎస్, తాగుడు బంద్. స్వేరోలో తాగుడు ఉండదు, స్మోకింగ్ ఉండదు, తంబాకు ఉండదు, గంజాయి ఉండదు, మరి ముఖ్యంగా మహిళలను కొట్టడం అసలే ఉండదు. స్వేరోయిజంలో జాయిన్ అయ్యే ప్రతి వ్యక్తి కూడా ముందు వాళ్ళ భార్యతోని వాళ్ళ తల్లిదండ్రులతోని ఒక సర్టిఫికెట్ కూడా తీసుకురావాలి. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నా భార్యను నా తల్లిదండ్రులను హింసించను. నేను మా భార్యతోని సంతకం తీసుకొచ్చి నేను స్వేరో ఆఫీస్లో సబ్మిట్ చేసిన, నేను కూడా సబ్మిట్ చేసిన. మా భార్య పేరు లక్ష్మీబాయి, ఆమె కూడా సంతకం చేసింది. పెళ్ళి కాని వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నలతో సంతకం చేసుకొని తీసుకురావాలి. నేను కూడా సంతకం ఆమెతో సంతకం చేయించి నేను సబ్మిట్ చేసిన. ఏనాడైతే నువ్వు ఎవరు చూస్తలేరు, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి, అందరం కూర్చొని మూల కూర్చొని అన్ని సెల్ ఫోన్లు బయట పెట్టి ఇక మొదలు పెట్టుండ్రి నైంటీ ఎంఎల్ అంటే నువ్వు స్వేరో కావు. ఏనాడైతే నువ్వు ఎవరు చూస్తలేరు కదా అని చెప్పి సెల్ ఫోన్ చదువు పుస్తకాలు పక్కన పడేసి సెల్ ఫోన్లో చాటింగ్లు లేకపోతే మరి తమ్నేల్స్ చూసుకుంటా కూర్చుంటే నువ్వు స్వేరో కావు. ఏనాడైతే నువ్వు చదువులో వెనకబడుతున్నావో, వెనకబడకుండా ముందరికి పోవాలన్న ప్రయత్నం చేస్తలేవో అప్పుడే అప్పుడు నువ్వు స్వేరో కావు. ఏనాడైతే నువ్వు పిల్లల్ని చదువు పక్కకు పెట్టి నీ పర్సనల్ కార్యకలాపాలు చూసుకుంటూ ఈ ప్రపంచంలోకి నువ్వే తీసుకొచ్చి నువ్వు నువ్వు భార్య తీసుకొచ్చి పిల్లల్ని చదివించలేకపోతే నువ్వు స్వేరో కావు. మనం స్వేరోయిజం పుట్టినప్పుడే స్వేరోయిజాన్ని పునికి పుచ్చుకున్నది చాతల్ల ఉపేంద్ర గారు. అందుకొరకే ఎంతోమంది స్వేరోలను తయారు చేసింది. నాకు ఇప్పటికి గుర్తుంది, ఇదే చాతల్ల స్వరూప నర్సకపల్లి పరకాల స్కూల్లో ఇంగ్లీష్లో అద్భుతమైన ఉపన్యాసం ఇచ్చింది, నాకు బాగా గుర్తుంది. సో నేను అన్నా, స్వరూప నువ్వు నువ్వు చదువుకోనే సరిగా అంటే నువ్వు టెన్త్ వరకు ఇంటర్మీడియట్ వరకే చదివినావు, మరి నువ్వు తెలుగు మీడియంలో చదివినావు, ఇంత అద్భుతంగా ఇంగ్లీష్లో ఇస్తున్నావు అంటే నేను ఆమె స్వేరో అని ఆమె స్వేరో అని ఇంగ్లీష్లో చెప్పింది ఆమె. పీజీ తర్వాత తర్వాత దాన్ని పీజీ చేసినావు కరెక్టే. అంటే నేను ఏమంటున్నా అంటే ఇది స్వేరోయిజం. సో అందుకొరకు దయచేసి ఈ పలకరింపు తర్వాత ఇవన్నీ కూడా నాకు చాలామంది, నాకు పెద్ది సుదర్శన్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే నర్సంపేట లక్ష్మీపూర్లో మందశ్యామ వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు ఒక మాట చెప్పిండు. ఏం చెప్పిండంటే, అసలు తాగడం తెలవని వాళ్ళు కూడా ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ చనిపోయిన రోజు తాగడం అలవాటు చేసుకుంటారు ఆ రోజు.
తాగుడు నేర్చుకున్నది ఆ రోజు. ఎప్పుడు ఒక వ్యక్తికి మందు సీసాలు ఇవ్వడానికి పోయినప్పుడు అప్పుడు తాగడం నేర్చుకున్నారు. ఆ తాగడంతో ఎంతోమంది జీవితాలు నాశనమైనాయి. ఇలా వినయన్న వాళ్ళ కుటుంబంలో క్యాన్సర్ బాధితుల గురించి చెప్పారు. అట్లా వేల మంది రాబోయే రోజుల్లో క్యాన్సర్ అనేది రాబోయే రోజుల్లో మరొక మహమ్మారిగా మారబోతున్నది. ఇది వాస్తవం. మనం తినే తిండిలో పెస్టిసైడ్స్ ఉంటున్నాయి, మనం తాగే నీళ్ళలో పెస్టిసైడ్స్ ఉంటున్నాయి, ఎక్కడ చూడు పొల్యూషన్ ఉన్నది. యంగ్ ఏజ్లోనే క్యాన్సర్ వస్తుంది. ఇంతకుముందు అరవై సంవత్సరాలు అయినప్పుడు వచ్చేది క్యాన్సర్, ఇప్పుడు యంగ్ ఏజ్లోనే క్యాన్సర్ వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం వంద సంవత్సరాలు బతకాలనే ఒక అసాధ్యమైన నినాదాన్ని సుసాధ్యం చేయడం కోసం స్వేరోజం రాత్రి పగలు కష్టపడుతున్నది. స్వేరో అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారానికి ఏడు రోజులు ఉంటే ఏడు రోజుల్లో ప్రతిరోజు కూడా ఇరవై నిమిషాలు చెమటోడ్చాలి. ఫిట్ ఇండియా ఫౌండేషన్ అందుకోసం పెట్టినాం. ఎవరైతే లైఫ్ లైన్ లీగ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంత కష్టం ఉన్నా కూడా ఆ పేదవాళ్లకు ఫ్రీగా వైద్యం చేయాలి అని చెప్పి అది పెట్టినాం. ప్రగతిశీల తల్లిదండ్రులందరూ కూడా ఒక్క ఇద్దరు ముగ్గురు కుటుంబాలు కాదు, కోటి కుటుంబాలను కూడా మనం ప్రభావితం చేయాలి, ఒక ప్రగతిశీల పిల్లల్ని పెంచే విధానం వైపు నడిపించాలని చెప్పేసి ఇది పెట్టినాం. ప్రగతిశీల తల్లిదండ్రుల సంఘం పెట్టినాం. అదేవిధంగా మనం ఎంతసేపు ఈ కూలినాలు చేసుకుంటేనే బతకాలి, ఎన్నిసేపు బర్రెలు గర్లు కాసుకుంటే బతకాలి, ఎంతసేపు బాంచన్ కాల్మొత్తుకొని కూడా బతకాలి, మనం ఎందుకు బిజినెస్ చేయలేం అని చెప్పి స్వేరో బిజినెస్ సర్కిల్స్ పెట్టినాం. అదేవిధంగా బా బాల్యంలోనే పిల్లల్ని మళ్ళీ మనం మంచిగా పెంచాలి, శాస్త్రీయంగా పెంచాలని చెప్పేసి స్వేరో సర్కిల్స్ పెట్టినాం. ఇవాళ కర్ణాటకలో నేను మొన్న బెంగళూరు పోయినా ఎనిమిది వందల తొంభై మూడు సర్కిల్స్ ఉన్నాయి. బెల్గాం జిల్లా నుంచి మరి కింది దాకా, దక్షిణ కర్ణాటక దాకా. సో ఆ విధంగా ప్రతి చోట కూడా స్వేరోజం అనేది చాలా విస్తరిస్తున్నది. మరి ఇలాంటి కార్యక్రమాలు చాలా గొప్పగా సమాజాన్ని ప్రభావితం చేస్తాయి. చాలా దురలవాట్లకు మనం ఎన్ని రోజులైతే రాతి యుగంలో పెట్టి బానిసలుగా మార్చిన ఈ దురలవాట్లు ఉన్నాయో ఆ దురలవాట్ల నుండి మనకు విముక్తి కలిగించి మన జీవితాలను మరింత గొప్పగా తయారు చేస్తే, మరి ఇది నమ్మి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మరి సదానందం గారి కుటుంబానికి, వేణుగోపాలు, స్వరూప వీళ్ళందరి కుటుంబాలకు మీరు ఓదార్పునివ్వడానికి వచ్చినందుకు ఎంతో బిజీగా ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై భీమ్, జై స్వేరో.
Thank you Pulla Krishna గారు, చింత సాధన గారు, రజనీ కుమార్ గారు, బండి రజనీ కుమార్ గారు మరియు స్వేరో మిత్రులందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఇద్దరు వినయ్ వినయ్ భాస్కర్ గారు మరియు ప్రవీణ్ సార్ గారు పైన ఉంటారు. దయచేసి అది గమనించవలసిన్నాము. వీడియో కవర్ కావాలి, దయచేసి మీరు కొంచెం వెనక్కి జరిగితే వీడియో కవర్ అవుతుంది. మన కల్చర్ ఇది, ఈ మెయిన్గా ఈ కల్చర్ను మనము వీడియోలలో కవర్ చేయాలి కాబట్టి.
కడుపు చల్ల ప్రోగ్రాము, పళ్ళతో చల్లతో కార్యక్రమం జరుగుతుంది. ఇదే స్వేరో కల్చరు. ఈ యొక్క స్వేరో కల్చర్లో ఎటువంటి తాగుడుకు సాధ స్థానం లేదు. ఓన్లీ పండ్లతోనే చల్లతోనే ఉంటుంది. ఇది ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది స్వేరో ఆధ్వర్యంలో. ఇది మా.
సో సార్ వచ్చిన సందర్భంగా ఇంకా దయాకర్రావు సార్ కూడా అందరూ వచ్చారు. సో అందు కారణంగా మేమైతే భోజనాలు అయితే సిద్ధప సిద్ధపరచడం అయితే జరిగింది.
కూర్చుంటారా అన్న? ఎందుకు ఇప్పుడు అక్కడ పక్కన అక్కడ స్టేజ్కి అన్న దాకా దింపుతుందా?
సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా సార్కి సెండ్ ఆఫ్ ఇచ్చే ముందు ఇట్లా ఫొటోస్ అయితే దిగారు.
ఎక్కడ?
సో మా అమ్మ చనిపోయిన కారణంగా ఆర్ఎస్ ప్రవీణ్ సారు ఇంకా చాలామంది కొంతమంది నాయకులు కూడా వచ్చి రావడము చాలా సంతోషంగా ఉంది. ఇంకా సార్ అయితే వెళ్ళిపోతున్నారు, లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. సో ఈ వీడియో నచ్చినట్లయితే మంచిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Bye sir.
Okay అండి, thank you for watching.
తెచ్చుకోవా?